ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము 118వ అధ్యాయము 15వ వచనము. నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదం వినబడును, యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును. దావీదు గారు సెలవిస్తున్నటువంటి మాటలు, నీతిమంతుల గుడారములో రక్షణ గురించినటువంటి ఉత్సాహ సునాదం ఉంటుంది. నీతిమంతుల గుడారములో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ విధంగా రక్షించినాడు, కుటుంబాన్ని ఏ విధంగా భద్రపరిచినాడు, కుటుంబము ఎలాగ ఉత్సాహముతో ఉంటుంది, ఆ ఉత్సాహము గురించినటువంటి, ఆ రక్షణ గురించినటువంటి సునాదము ఏ విధంగా వినిపిస్తుంది అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును. దేవుని యొక్క దక్షిణహస్తము సాహస కార్యములను చేసేటువంటిదిగా కనిపిస్తుంది. మనుషులు చేసేటువంటి సాహస క్రియలు వేరు, దేవుని చేసేటువంటి సాహస కార్యములు వేరు. మనుషుడు సాహసము చేసి ప్రయత్నించి ఓడిపోయేటువంటి వాడుగా ఉంటాడు. కానీ దేవుని యొక్క సాహస కార్యములు అవి ఎవరు కూడా చేయలేనటువంటివిగా ఉంటాయి. సముద్రం మీద ప్రభువైన యేసుక్రీస్తు వారు నడుస్తూ వచ్చినాడు. అది పేతురికి వీలు పడలేదు. ఎర్ర సముద్రమును పాయలుగా చేస్తూ వచ్చినాడు. ఇంకా అలాంటివి ఎవరు చేయలేరు. అది దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క సాహస కార్యములు అవి ఎవరు కూడా చేయలేరు. పగలు ఇజ్రాయేల్ ప్రజలకు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా వారికి తోడుగా ఉంచటము, 40 సంవత్సరములు అరణ్యములో వారి వస్త్రాలు పాతగిలిపోవటము, వారి కాళ్ళకు వాపు రావకపోవటము, ఆకాశము నుంచి మన్నా కురిపించడము, వారికి కావలసినటువంటిది ప్రతీది బండలో నుంచి నీళ్లు రప్పించడము, అన్ని సాహస కార్యములే. అవి ఎవరు చేయలేనటువంటివి. ఇక్కడ నీతిమంతుల గుడారములలో అనేది మనకు ముఖ్యమైనటువంటి విషయము. నీతిమంతుల గుడారము కాకుండా వేరొక గుడారం ఉంటుంది, నీతి లేనటువంటి గుడారము. ఇక్కడ దావీదు భక్తుడు నా నీతికి ఆధారమగు దేవుడు అని మనకు కీర్తన గ్రంథము 4వ అధ్యాయములో 1వ వచనంలో చెబుతాడు. కీర్తనకారుడు నా నీతికి ఆధారమగు దేవుడు అని అంటాడు. నీతిమంతుల గుడారము, నీతిమంతుల యొక్క గుడారములలో నీతి ఉంటుంది. దేవుడు ఏ విధంగా రక్షిస్తూ వచ్చినాడు, దావీదుని ఏ విధంగా రక్షిస్తూ వచ్చినాడు, ఆ రక్షణ బట్టి ఉత్సాహము, సంతోషము, ఆనందము ఏ విధంగా ఉన్నది అనేది దావీదు గారు తెలియపరుస్తున్నాడు. మనకు 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము మనం అక్కడ చూస్తే 15వ వచనంలో చూస్తే దేవుని యొక్క కృప దావీదు ఎడల, దావీదు యొక్క సంతతి వారి మీద, దావీదు యొక్క ఇంటి మీద దేవుని యొక్క కృప ఏ విధంగా తోడుగా ఉండదో మనకు అక్కడ అర్థమవుతుంది. నిత్యము నీ యొక్క ఇంటివారు సింహాసనం మీద ఆసీనులుగా ఉంటారు అని దావీదు గారికి వాగ్దానం చేస్తూ వచ్చినాడు దేవుడు. సౌలుకు నా కృపను దూరము చేసి నీ ఇంటి వారికి నేను నీ కడుపును పుట్టినటువంటి సొలొమోనుకు సింహాసనమును ఇస్తాను అని దావీదు ఇంటి మీద ఏ విధంగా కృపను ఉందో అక్కడ మనకు తెలియజేస్తున్నాడు 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయంలో. ఇక్కడ 118వ అధ్యాయంలో కూడా 1వ వచనంలో చూస్తే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరమున్నను, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. దావీదు ఎడల, దావీదు యొక్క గుడారం ఎడల దేవుని యొక్క కృప ఏ విధంగా తోడుగా ఉన్నదో నిరంతరము నిత్యము నీ సింహాసనము కాపాడుతాను, నీ సింహాసనము మీద నీ ఇంటి వారిలో నుంచి ఎవరినైనా సరే సింహాసనం మీద ఉంచుతాను అని అలాగా దేవుని యొక్క కృప దావీదు యొక్క గుడారం మీద కనిపిస్తుంది. కారణము, నా నీతికి ఆధారమగు దేవుడు. దావీదు గారి యొక్క నీతిని బట్టి దేవుని యొక్క కృప నిరంతరముగా కొనసాగబడుతూ వచ్చింది. అలాగే మనకు ఆదికాండము 8వ అధ్యాయంలో కూడా చూస్తే, 7వ అధ్యాయంలో చూస్తే నీతిమంతుల యొక్క గుడారము అక్కడ మనము చూస్తాము. ఎవరు? నోవాహు. నోవహు ఇల్లు కూడా నీతి కలిగినటువంటి గుడారము. అక్కడ ప్రజలందరూ తప్పిపోయి తొలగిపోయి దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క ఆజ్ఞలను తిరస్కరించి వెళ్ళినటువంటి వారుగా ఉంటే నీతిమంతుడైనటువంటి నోవహు కుటుంబం మాత్రమే ఓడలోనికి వచ్చింది. నీతి కలిగినటువంటి గుడారములో రక్షణ గురించినటువంటి సునాదము అనేది ఉంటుంది. దాని ద్వారాగా ఆనందము, సంతోషము, నెమ్మది ఉంటుంది. నోవాహు గుడారములో రక్షణ గురించినటువంటి వార్త ఉంటుంది. వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు విశ్వాసించలేకపోతూ వచ్చినారు. కానీ కుటుంబాన్ని కాపాడుకుంటూ వచ్చినాడు. కుటుంబము తన యొక్క గుడారములో తన యొక్క పిల్లలు కాపాడుకున్నాడు. తన యొక్క పిల్లల యొక్క భార్యలను కాపాడుకున్నారు. ప్రతి ఒక్కరిని కాపాడుకున్నాడు. దేవుని యొక్క ఉగ్రత నుంచి కాపాడుకున్నాడు. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క రక్షణను కోరుకున్నాడు. ఆ యొక్క గుడారములో ఇప్పుడు ఉత్సాహం ఉంటుంది, సంతోషం ఉన్నది, ఆనందం ఉన్నది, నెమ్మది ఉన్నది. అలాగా దేవుని యొక్క క్రియల ద్వారాగా, దేవుని యొక్క నీతి ద్వారాగా జీవించేటువంటి జీవితము నోవహు గారు జీవిస్తూ వచ్చినారు. తర్వాత యోబు గారు కూడా యోబు గారి యొక్క గుడారములో తన యొక్క పిల్లలు ఏ విధంగా ఉన్నారనేది దినదినము దినదినము కాచుకొని ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఒకవేళ వాళ్ళ హృదయంలో పాపము చేసినారేమో అని, తన గుడారములో రక్షణ గురించినటువంటి ఉత్సాహము ఉండకుండా పోతుందేమో అని, నా గుడారంలో సంతోషం ఉండకుండా పోతుందేమో అని, నా గుడారంలో ఆనందం ఉండకుండా పోతుందేమో అని దినదినము దినదినము తన యొక్క గుడారములో రక్షణ కాపాడుకోవటానికి, తన పిల్లలను కాపాడుకోవటానికి ఎప్పటికప్పుడు ఉదయంలో లేచి తన యొక్క అర్పణలు అర్పించేటువంటి వాడుగా ఉన్నాడు. ఇలాగా నీతిమంతుల యొక్క గుడారములలో రక్షణ గురించినటువంటి సునాదం ఇలాగుంటుంది. దావీదు యొక్క గుడారములో కూడా నా నీతికి ఆధారమగు దేవుడు కాబట్టి దావీదు యొక్క గుడారము మీద దేవుని యొక్క కృప నిత్యము ఉన్నది, దేవుని యొక్క కృప శాశ్వతముగా ఉన్నది. కాబట్టి నీతి లేనటువంటి గుడారముగా మనము కనిపించకూడదు. నీతి లేనటువంటి గుడారములు ఏముంటుందండి? అనేక రకాలుగా లోక సంబంధమైనటువంటి ఆచారాలు, లోక సంబంధమైనటువంటి పద్ధతులు, లోకరీత్యా నడిచేటువంటి పాఠాలు, త్రాగుళ్ళని. అలాగే నెబుకద్నెజరు తన కుమారుడు బెల్షస్సరు తన ఇంటిలో ఏం చేస్తూ వచ్చినాడు? తన సహోదరుని పిలిపించుకొని తినుటకు త్రాగుటకు లేచినటువంటి వాడుగా ఉన్నాడు. నీతి లేనటువంటి కుటుంబములలో శరీర కార్యములు జీవించేటువంటి వారుగా ఉంటారు. దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఉండదు, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఉండదు, దేవుని యొక్క ప్రార్థనకు ప్రాధాన్యత ఉండదు, దేవునికి సంబంధించినటువంటి కార్యాలకు ప్రాధాన్యత ఉండదు. కాబట్టి జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది, తను చీకటితోనే లేచి తన యొక్క కుటుంబమును చక్కబెట్టుకుంటుంది, పిల్లలకు కావలసినటువంటి ప్రతీది సమకూరుస్తుంది, భర్తకు కావలసినటువంటిది ప్రతీది సమకూరుస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది. అలాగా మన యొక్క జీవితాలు నీతి కలిగినటువంటి వారముగా ఉండి మన యొక్క గుడారములను కట్టుకునేటువంటి వారముగా ఉండాలి. నీతిమంతుల గుడారాలలో రక్షణ గురించినటువంటి ఉత్సాహధ్వని వినిపిస్తుంది. ఎవరైనా వినాలి అని అంటే, ఎవరైనా మన గురించి, మన ఇంట్లో ఉన్నటువంటి రక్షణ గురించి ఎవరైతే వినాలి అని అంటే మన యొక్క గుడారము నీతి కలిగినటువంటి గుడారముగా ఉండాలి. ఎవరు పలానా వాళ్ళు విన్నా పలానా వాళ్ళ కుటుంబము నీతి కలిగినటువంటి గుడారము, నీతి కలిగినటువంటి ఇల్లు, అక్కడ రక్షణ గురించినటువంటి ఉత్సాహం ఉంటుంది, రక్షణ గురించినటువంటి కార్యాలు ఉంటాయి, ప్రార్థన జీవితాలు ఉంటాయి, వాక్య ధ్యానాలు ఉంటాయి, ఆత్మీయంగా అపొస్తలుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ఎడతెగ ప్రార్థనలో కనిపెట్టుకునేటువంటి వారుగా ఉంటారు.
ఆ ఇంటిలో ఇలాగ ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు ఉంటాయి, ఆత్మ సంబంధమైనటువంటి క్రియలు ఉంటాయి, ఆత్మ సంబంధమైనటువంటి నడవకడ ఉంటుంది, దేవునికి సంబంధించినటువంటి పోలికలు ఉంటాయి, దేవుని నడుచుకొని ఉన్నటువంటి వారుగా ఉంటారు, దేవునితో సావాసం కలిగినటువంటి వారుగా ఉంటారు అని వేరొక్కరు విన్నప్పుడు అది ఒక సాక్ష్యముగా ఉండాలి. ఇప్పుడు మనము నోవాహు గారి కుటుంబము ధ్యానిస్తున్నామంటే, మన యోబు గారి కుటుంబం ధ్యానిస్తున్నామంటే, అప్పుడు తర్వాత దావీదు గారి కుటుంబం ధ్యానిస్తున్నామంటే కారణము వారి ఇంటిలో ఉన్నటువంటి రక్షణ గురించినటువంటి సునాదము మనము విన్నాము కాబట్టి అలాగ సాక్ష్యంగా మనము పలుకుతున్నాము. మనము అబ్రహాము గారు కూడా తన యొక్క గుడారము హెబ్రోను దగ్గర మమ్రే దగ్గర వేసుకున్నాడు. కానీ తన తమ్ముడైనటువంటి లోతు సొదొమ గొమొర్రా దగ్గర తన యొక్క గుడారం వేసుకున్నాడు అని మనకు ఆది కాండంలోనే 18వ అధ్యాయంలో మనం చూస్తాము. కాబట్టి అక్కడ మనకు రెండవ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము అక్కడ 7వ వచనము చూస్తే నీతిమంతుడైనటువంటి లోతు అని రాయబడుతూ వచ్చింది. అక్కడ ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి పనులు, కామ వికారము కలిగినటువంటి పనులు, చెడు పనులు, అనేక రకాలుగా చెడు కాలము కలిగినటువంటి జీవితము, చెడు బ్రతులు కలిగినటువంటి జీవితము, అనేక రకాలుగా విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి వారి మధ్య తన యొక్క నీతిని కాపాడుకుంటూ వచ్చినాడు, తన యొక్క గుడారము కాపాడుకుంటూ వచ్చినాడు, తన యొక్క జీవితాన్ని కాపాడుకుంటూ వచ్చినాడు. ఎక్కడ పాపమున్నా సరే ఇక్కడ తనను అంటనీయకుండా దినదినము దినదినము శోధించబడుతూ వచ్చినాడంట. దినదినము తన యొక్క మనసు నొప్పించబడుతూ వచ్చిందంట. వారు చేసేటువంటి చెడ్డ పనులకు, వారు జీవించినటువంటి జీవితాన్ని బట్టి దినదినము దినదినము నొచ్చుకుంటూ వచ్చింది తన యొక్క మనస్సు, లోతు యొక్క మనస్సు. అలాగా ఉండాలి మనము. ఈ ప్రపంచమంతా లోకముతో నిండిపోతూ వచ్చింది. లోకాశలతో, శరీరాశలు, శరీర కోరికలు, అల్పకాల పాప భోగాలు, కామ వికారాలు, అనేక రకాల సొంత ఆలోచనలతో జీవించేటువంటి వారు, దేవునికి వ్యతిరేకంగా జీవించేటువంటి వారు, వక్రముగా జీవించేటువంటి వారు, దేవుని అడుగుజాడలో లేకుండా జీవించేటువంటి వారు, ఇలాగ జీవిస్తున్నటువంటి ఈ లోకంలో మనము లోతులాగా నీతిమంతులముగా మన యొక్క గుడారమును కాపాడుకుంటూ, మన యొక్క సాక్ష్యమును కాపాడుకుంటూ దినదినము దినదినము వారి గురించి, రక్షణ గురించి మనము ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. మనము వారి గురించి భారముగా కన్నీళ్లతో మోకరించి ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. దానియేలు తన యొక్క గుడారములోనికి వెళ్ళి, తన ఇంటిలోనికి వెళ్ళి అనుదినము ముమ్మారు మోకాలుండి ప్రార్థన చేసేటువంటి వారు. కేవలము దేని నిమిత్తము? ఆ బబులోనులో ఉన్నటువంటి ప్రజల నిమిత్తము, ఆ నెబుకద్నెజరు యొక్క పరిపాలన నిమిత్తము, అక్కడ ప్రజలందరినీ హింసలకు గురి చేస్తున్నటువంటి వారి నిమిత్తము తప్పించబడటానికి దినదినము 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 మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి వాడు ఉన్నాడు. తన యొక్క గుడారములో మోకరించి ప్రార్థన చేసినటువంటి వాడుగా ఉన్నాడు. మన యొక్క గుడారం ఏ విధంగా ఉన్నది? ప్రార్థన గుడారముగా ఉన్నదా? నీతి కలిగినటువంటి గుడారముగా ఉన్నదా? దేవుని యొక్క క్రియలు కలిగినటువంటి గుడారముగా ఉన్నదా? దేవుని యొక్క రక్షణ గురించినటువంటి గుడారము కలిగినటువంటిదిగా ఉన్నదా?
లేకపోతే నీతి లేనటువంటి గుడారముగా కనిపిస్తుందా? ఎవరైనా మన ఇంటి వైపు చూస్తే ఇది నీతిమంతుల గుడారము అని కనిపించేదిగా కనిపించాలి. లేకపోతే నీతి లేనటువంటి గుడారము, పలానా వాళ్ళ ఇంటికి వెళితే వామ్మో అని అనుకునేటువంటి జీవితము మన దగ్గర ఉండకూడదు. పలానా వాళ్ళ ఇంటికి మనం వెళితే అక్కడ మనకు మంచి జరగదు, మనకు మంచి ఉండదు అనేటువంటి బ్రతుకు మన దగ్గరకు కనిపించకూడదు. నీతి కలిగినటువంటి వారి యొక్క గుడారం అక్కడికి వెళితే నెమ్మది ఉంటుంది, శాంతి ఉంటుంది, ఆనందం ఉంటుంది, ప్రేమ, సహవాసము, ఆప్యాయత, జాలి, కరుణ, ఇలాగ దేవుని యొక్క లక్షణాలతో ఉంటుంది. ఆ ఇంటికి పోతే నెమ్మది ఉంటుంది, ఆ ఇంటికి పోతే సంతోషం ఉంటుంది, ఆ ఇంట్లో దేవుడు ఉంటాడు, ఆ ఇంట్లో నీతి ఉంటుంది, ఆ ఇంట్లో ప్రార్థనలు ఉంటాయి, ఆ ఇంట్లో రక్షణ గురించినటువంటి సునాదములు ఉంటాయి అని మనము సాక్ష్యం చెప్పేటువంటి వారముగా మన యొక్క ఇంటిని గురించి అనేక మంది సాక్ష్యం చెప్పేటువంటి వారుగా ఉండాలి. ఇలాగ లేకపోతే మన యొక్క క్రైస్తవ జీవితానికి మనము జీవిస్తున్నటువంటి జీవితము వ్యర్థమైపోతుంది. నీతిమంతుల గుడారములలో రక్షణ గురించినటువంటి ఉత్సాహ సునాదము వినబడును. మన యొక్క ఇంటిలో అలాగ ఆత్మ సంబంధమైనటువంటి దేవుని యొక్క రక్షణ గురించినటువంటి వార్తలు అనేక మంది వినేటువంటి వారుగా ఉండాలి. మన ఇంటిలో నుంచి మంచి మాత్రమే వినేటువంటి వారుగా ఉండాలి. పలానా ఇంటిలో ఇలాగా దేవునికి వ్యతిరేకమైనటువంటి మాటలు కలిగినటువంటి వారు మాట్లాడుతారు అనే మాటలు మనము చెప్పేటువంటి వారుగా ఉండకూడదు. ఇలాగ మాట్లాడుకుంటారు, అలాగ మాట్లాడుకుంటారు అని ఆ లక్షణాలు మన దగ్గర కనిపించకూడదంట. నీతిమంతుల గుడారములలో రక్షణ గురించినటువంటి ఉత్సాహ సునాదము వినబడును. అబ్బరు దావీదు గారిని ఏ విధంగా తను రక్షిస్తూ వచ్చినాడు తన యొక్క శత్రువుల బారి నుంచి. ఇక్కడ చూడండి, మనకు 118వ కీర్తన 6వ వచనంలో, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షమున వహించి నాకు సహకారి అయి ఉన్నాడు, నా శత్రువుల విషయమై నా కోరిక నెరవేర్చుట చూచెదరు. తర్వాత చూస్తే అన్ని జనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు, వారి చేతుల నుంచి దేవుడు ఏ విధంగా రక్షిస్తూ వచ్చినాడు, అలాగ నీతిని బట్టి తన యొక్క గుడారములో దేవుడు ఏ విధంగా రక్షిస్తూ వచ్చినాడో ఆ యొక్క ఉత్సాహము, ఆ యొక్క ఆనందము, సంతోషము అనేది మనకు అర్థం కావాలి. మనకు అర్థం కావాలి. అన్ని జనులు ఉన్నా, ఎంత శత్రు సమూహం ఉన్నా తన చుట్టూ కాపుదల ఉన్నది. దావీదు చుట్టూ కాపుదల ఉన్నది, కంచె ఉన్నది. నీతిమంతుల గుడారములో దేవుడిచ్చినటువంటి రక్షణను బట్టి ఆనందముగా ఉన్నాడు. అది వినబడుతుంది, అనేక మందికి వినబడుతుంది. కారణము, నా నీతికి ఆధారమగు దేవుని బట్టి ఇలాగ నన్ను రక్షించడానికి, నన్ను కాపాడటానికి నా నీతే అని దావీదు భక్తుడు గారు అంటున్నాడు. తర్వాత 14వ వచనంలో, యెహోవా నా దుర్గము, నా జ్ఞానం, నా గానము, ఆయన నాకు రక్షణ ఆధారమాయను. ఆయన నాకు రక్షణ ఆధారమాయను. మనందరికీ రక్షణ ఆధారము మన ప్రభుని యేసుక్రీస్తు వారే ఉండాలి. ఇలాగ మనందరిని నడిపించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభువా, మేము మా యొక్క గుడారము కూడా నీతి కలిగినటువంటి గుడారముగా మమ్మల్ని సిద్ధపరచండి. అవినీతి కలిగినటువంటి గుడారముగా కాకుండా నీతి కలిగినటువంటి గుడారములో, మా యొక్క గుడారములో ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు, రక్షణ గురించినటువంటి ఉత్సాహధనులు అనేక మంది విన్నప్పుడు సంతోషముతో గంతులు వేసేటువంటి వారుగా సిద్ధపరచమని, మా జీవితాలు మారుస్తున్నామని, మీకు అనుగుణముగా జీవించేటువంటి బతుకు మా అందరికీ నేర్పిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.